ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ కథానాయకుడిగా అట్లీ డైరెక్షన్ లో ఒక భారీ చిత్రం రాబోతుంది. ఇందులో బన్నీ 4 పాత్రలు పోషించబోతున్నాడని ఇప్పటికే టాక్ అయితే నడుస్తుంది. ఇందులో 2 పాత్రలు తండ్రి కొడుకులనే ప్రచారం జరుగుతుంది. మరో 2 పాత్రలకు సంబంధించి క్లారిటీ రావాల్సింది. అయితే అట్లీ తీసుకున్న ఈ 4 పాత్రలు సృష్టి వెనుక ఒక స్ఫూర్తి ఉందని తాజాగా వెలుగులోకి వచ్చింది. ఈ 4 పాత్రలు సినిమాలో ఒకే చోట కలిసేలా నాగ్పూర్ డైమండ్ క్రాసింగ్ లైన్ లా ఉంటాయంటున్నారు. సినిమాలో ఈ 4 పాత్రల మధ్య వచ్చే క్లాష్ సినిమాలో 2 సార్లు చోటు చేసుకుంటుందట. ఇంటర్వెల్ బ్యాంగ్ లోను తదుపరి క్లైమాక్స్ లో కూడా ఈ 4 పాత్రలు ఒకదానికొకటి ఎలా రిలేటెడ్ గా ఉంటాయి అన్నది ఎంతో ఆసక్తికరంగా మలుస్తున్నారట. మరి ఇంతకీ నాగ్పూర్ డైమండ్ క్రాసింగ్ లైన్ అంటే ఒక ప్రత్యేకత ఉంది. భారతదేశం మొత్తంలో ఈ ఒక్క పాయింట్ దగ్గర మాత్రమే ఉత్తరం, పడమర, తూర్పు, దక్షిణం రైల్వే లైన్లు కలుస్తున్నాయి. దేశంలో ఇంకెక్కడా ఇలాంటి క్రాసింగ్ లైన్ అయితే లేదు. ఈ క్రాసింగ్ ని ఆధారంగా చేసుకునే అట్లీ 4 పాత్రలను సింక్ చేస్తూ ఈ కథను సిద్ధం చేసినట్లు Kollywood మీడియాలో ఒక వార్త వైరల్ అవుతుంది. మరి ఈ పాత్రల చుట్టూ టైం క్యాలిక్యులేషన్ ఒకటి ఉందట. ఆ పాయింట్ సినిమాలో టెక్నికల్ గా హైలైట్ గా ఉంటుందట. ఇది పూర్తిగా భారతదేశంలో జరిగే స్టోరీ అంటున్నారు. బన్నీ ఇప్పటి వరకు ఏ సినిమాలో డ్యూయల్ రోల్ కూడా చేయలేదు. తొలిసారిగా ఏకంగా 4 పాత్రలు పోషించడం విశేషం. ప్రెసెంట్ షూటింగ్ ముంబైలో అయితే జరుగుతున్న సంగతి అయితే తెలిసిందే. ముంబై స్టూడియోస్ లో వేసిన సెట్స్ లో చిత్రీకరిస్తున్నారు. మేజర్ పార్ట్ షూటింగ్ అంతా అక్కడే ఉంటుందని చిత్రవర్గాల సమాచారం. అలాగే హైదరాబాద్, చెన్నైలో కూడా కొన్ని షెడ్యూల్స్ ప్లాన్ చేశారట. ఇందులో మెయిన్ లీడ్ కు దీపికా పడుకునే ఫైనల్ అయింది. మరో ముగ్గురు కథానాయకుల విషయంలో క్లారిటీ రావాల్సి ఉంది.